హాయ్ ఫ్రెండ్స్, అస్సలాము అలైకుం, నమస్తే, welcome back to my channel Vijayawada vlogs with Sultana. So ఈ రోజు అయితే మన విజయవాడ సత్యనారాయణపురంలో ఉన్న Venkata Durga metals and gift shop అయితే సో మళ్ళీ అగైన్ అయితే వచ్చానండి. లాస్ట్ టైం అయితే గ్రాండ్ ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా మనం అయితే ఇక్కడ నుంచి వీడియో అయితే ఎక్స్ప్లోర్ చేసాము ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా. సో స్పెషల్ గిఫ్ట్స్ కూడా ఉన్నాయి ప్రతి 2000 కొనుగోలుపై అని కూడా చెప్పాం కదండి. So Venkata Durga metals and gift shop లో మనకి పంచలోహాల jewellery, German silver, brass items, అలాగే మనకి రైజన్ ఆర్ట్స్. సో మనం చక్కగా returngifts ఇవ్వడానికి కూడా చాలా మంచి మంచి ఐటమ్ ఉంటాయండి. లాస్ట్ టైం ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా ప్రతి 2000 కొనుగోలు చేసిన వాళ్ళకి గిఫ్ట్స్ ఇస్తారు, స్పెషల్ గిఫ్ట్స్ అని చెప్పాను కదా. సో అందరూ కూడా చక్కగా షాపింగ్ చేశారండి. ఇక్కడైతే కూపన్స్ కూడా ఉన్నాయి. సో ఈ కూపన్స్ లో 3 మెంబర్స్ కి చక్కగా గిఫ్ట్స్ ఇవ్వబోతున్నారండి. మీ ముందే నేను ఈ కూపన్స్ ఉన్న కిట్స్ అయితే తీసేసి ఎవరెవరు ఫస్ట్ విన్నర్ ఎవరో, సెకండ్ విన్నర్ ఎవరో, థర్డ్ విన్నర్ ఎవరో చెప్పబోతున్నాను. అలాగే మీకు క్లియర్ గా అడ్రస్ కూడా ఇస్తానండి. అలాగే వీడియోలో ఇంకా మంచి మంచి కలెక్షన్ అయితే వచ్చున్నాయంట. జర్మన్ సిల్వర్ లో కానివ్వండి, పంచలోహాల jewellery, బ్రాస్ ఐటమ్స్ అన్ని కూడా డీటెయిలింగ్ గా చూపించబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇవే కాదండి, ఇప్పుడు ఈ దివాళీకి 3 డేస్ ఆఫర్ లో మనకి స్పెషల్ గిఫ్ట్ ఐటమ్స్ అయితే ఇస్తున్నారంట. అవన్నీ కూడా వీడియోలో ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే. సో అయితే కూపన్స్ తీసేద్దామా, విన్నర్స్ ఎవరో అనౌన్స్మెంట్ అయితే చేసేస్తానండి మీ ముందే. చక్కగా కూపన్స్ తీస్తాను. చాలా మంది మంచిగా హ్యాపీగా పర్చేస్ చేశారంట షాపింగ్. ఫస్ట్ గిఫ్ట్ అండి. సో ఫస్ట్ విన్నర్ కి అయితే మనకి అష్టలక్ష్మి చెంబు. సో ఇదైతే జర్మన్ సిల్వర్ది, ఇది ఫ్రీగా అయితే ఇస్తారంట. నేనైతే ఇప్పుడు ఒక కూపన్ తీయబోతున్నాను, ఎవరి నేమ్ వచ్చిందో చూద్దాము.
రాధిక. సో చూస్తున్నారా, రాధిక మొబైల్ నంబర్ కూడా కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారండి. వాళ్ళకి కాంటాక్ట్ చేస్తాము, వచ్చి రిసీవ్ చేసుకుంటారు వాళ్ళ గిఫ్ట్ అనేది. రాధిక గారు కంగ్రాచులేషన్స్ అండి. సో మీరు అష్టలక్ష్మి చెంబు గెలుచుకున్నారండి. సో ఈ దివాళీకి పూజలు చేసుకోవడానికి మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో సెకండ్ విన్నర్ ఎవరో కూడా వాళ్ళకి కూడా అనౌన్స్మెంట్ చేద్దాము. కూపన్ తీయబోతున్నాను. వావ్, లక్కీ డ్రాలో గెలుచుకున్న వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి డి విజయ గారండి. సో విజయ్ గారు, సో చూస్తున్నారా, వీళ్ళు కూడా మొబైల్ నెంబర్ ఇచ్చారండి. 10th అయితే పర్చేసింగ్ చేశారు షాప్ ఓపెనింగ్ సెరమనీ సందర్భంగా లక్కీ డ్రాలో. సో గెలుచుకున్నారు డి విజయ గారు. మీకైతే కుందులండి, చక్కగా పూజల్లో యూజ్ చేసుకునే కుందులైతే మీరు విన్ అయ్యారు. మీకు మొబైల్ నెంబర్ ఉంది కాబట్టి కాంటాక్ట్ చేస్తారు, మీరు వచ్చి హ్యాపీగా కలెక్ట్ చేసుకోండి మీ గిఫ్ట్. సో థర్డ్ విన్నర్ కూడా ఏం గెలుచుకుంటారో చెప్తాను. సో కూపన్ తీసేసి, సో థర్డ్ విన్నర్ వచ్చేసి రమ్య గారు. సో రమ్య గారు కంగ్రాచులేషన్స్ అండి. మీరైతే తోరణాలండి, సో తోరణం గెలుచుకున్నారు. ఈ దివాళీకి కానివ్వండి, ఏ అకేషన్ కూడా చక్కగా తోరణంతో మీ ఇల్లు డెకరేట్ చేసుకోవచ్చు అండి. సో మీ అందరికీ కాంటాక్ట్ అయ్యి వెంకటదుర్గ మెటల్స్ అండ్ గిఫ్ట్స్ వాళ్ళు సో ఇలాగా గిఫ్ట్ హ్యాంపర్స్ అయితే ఇస్తారండి. ఇవే కాదు, చెప్పాను కదండి ఈ దివాళీకి 3 డేస్ ఆఫర్ లో మనకి. సో చూస్తున్నారు కదా, లక్ష్మీదేవి కానివ్వండి, ఏ దేవుడు ఐడియలు ఉన్నా కూడా ఫోటో ఫ్రేమ్ అయితే ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఫోటో ఫ్రేమ్ కానివ్వండి, అలాగే ఇలా గాడ్ ఐడియల్స్ కానివ్వండి, అలాగే మనకి లక్ష్మీదేవి కాయిన్ కానివ్వండి, సో ఏది కావాలంటే అది. సో ఈ దివాళీకి 3 డేస్ ఆఫర్ లో అయితే ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఏ ఐటమ్ పర్చేస్ చేసినా కూడా మీకైతే సో గిఫ్ట్ అయితే ఇస్తారంటే అండి. సో అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయదు. పంచలోహాల jewellery అయితే చూపించబోతున్నాను. 5 మెటల్స్ తో కలిసిన jewellery ఆల్రెడీ చెప్పాను కదండి. సో ఐటమ్ చూసేద్దాం, వచ్చేయండి. సో పంచలోహాల jewellery లో మీకు ear rings, finger rings, chains, నల్ల పూసలు కానివ్వండి, అలాగే మనకి వడ్డానాలు, నెక్లెస్లు, హారాలు, ఒక్కటని కాదండి పట్టీలతో సహా ఆల్ వెరైటీ ఐటమ్స్ అన్ని ఉంటాయి. సో యాజ్ it is మనకి గోల్డ్ లాగే ఉంటదండి. 5 మెటల్స్ కలుస్తాయి, గోల్డ్, సిల్వర్, అలాగే మనకి రాగి, ఇత్తడి, సో అన్ని ఐటమ్స్ కలుస్తాయి కాబట్టి 5 మెటల్స్. ఇవి కలర్ అసలు పోవడం అనేది ఉండదండి, చక్కగా ఉంటే యాజ్ it is gold లాగే. ఇప్పుడు గోల్డ్ ప్రైస్ ఎంత ఇంక్రీజ్ అయిందో అందరికీ తెలిసిందే. ఇవి అయితే మన అమ్మమ్మ వాళ్ళ కాలంలో వేసుకునే jewellery కి సేమ్ రెప్లికా అనొచ్చండి, సేమ్ యాజ్ it is అయితే అలా ఉంటదండి. సో ఇప్పుడు మనం ఈ ఇయర్ రింగ్స్ లో స్టడ్స్ ఉంటాయి, జుమ్కీస్ ఉంటాయి, సో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, చాంద్ బాలియాస్ కానివ్వండి, డైలీ వేర్ కి, అలాగే మనకి వెడ్డింగ్స్ లో బ్రైడల్స్ వేసుకోవడానికి అన్ని టైప్ ఆఫ్ jewellery ఉంటాయి. సో స్టోన్స్ సో ఇది చూసారా, స్టోన్ పెండెంట్ తో వచ్చింది. ఒక్కొక్కటి 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ అయితే ఉంటాయండి. ఇదైతే కంప్లీట్ గా స్టోన్ వచ్చి రూబీ వచ్చింది కదా, 200. సో ప్రతి దానికి ట్యాగ్ ఉంటుందండి. ఇది చూడండి ఎంత బాగుందో, 200 రూపీస్. ఇదైతే బుట్టల్లాగా వచ్చింది, చిన్న బుట్టల్లాగా. ఇది 325. ఈ బుట్టలు చూసారా ఎంత బాగున్నాయో, ముత్యాలు వచ్చేసి స్టోన్ వచ్చేసి సూపర్ ఉంది కదా. ఇది వచ్చేసి ప్రైస్ 500 అండి. సో మాక్సిమం మనకి 100 రూపీస్ నుంచి ఎక్కువ అంటే 500 అండి. సో అంతే, మినిమం 500 బడ్జెట్ లోనే మంచి వచ్చేస్తుంది. ఇది చూసారా చాంద్ బాలియా. సో మంచి లోటస్ ఫ్లవర్ తో వచ్చేసి డిజైన్ ఎంత బాగుందో. ఇది వచ్చేసరికి ప్రైస్ జస్ట్ మనకి 600. చాలా హెవీగా ఉంది చూసారా. అలాగే స్టడ్స్ కావాలన్నా పెద్దవాళ్ళకి, చిన్న పిల్లలకి కావాలన్నా కూడా స్టడ్స్ లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చిన్న చిన్న స్టడ్స్ ఉన్నాయి. ఇలా మీకు ట్రెడిషనల్ స్టడ్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవన్నీ చూస్తే మీకు ట్రెడిషనల్ jewellery సేమ్ రెప్లికా అండి. ఎందుకంటే మనకి గోల్డ్ ఎవరు చేస్తారో వర్కర్స్, ఆ వర్కర్సే చేస్తారు కాబట్టి సేమ్ యాస్టీజ్ అదే మోడల్ తో ఉంటాయి ఈ పంచలోహాల jewellery కూడా. ఇవన్నీ కూడా ఇయర్ రింగ్స్ అండి. చెప్పాను కదా ప్రైజెస్ 100, 120. ఇది చూసారా చిన్న స్టడ్స్ ఎంత బాగున్నాయో, జస్ట్ 120 రూపీస్. ఇదైతే 170. సో ఇది చూడండి డక్ మోడల్ వచ్చేసింది, 290 రూపీస్. ఇంకో యూనిక్ మీకు సో ఇయర్ రింగ్స్ చూపించిన, ఇది చాలా మంది అడిగి మరీ తీసుకుని వెళ్ళారంటండి. కాసుల పేరుతో మనం jewellery చూస్తుంటాం, ఇయర్ రింగ్స్. సో వీళ్ళ దగ్గర వెంకటదుర్గ మెటల్ అండ్ గిఫ్ట్స్ వాళ్ళ దగ్గర కాసుల పేరుతో కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. So only studs, college going girls అలాంటి వాళ్ళు కూడా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. సో ఫింగర్ రింగ్స్ చూపించబోతున్నానండి పంచలోహాల jewellery లో. లేడీస్ కే కాదు జెంట్స్ కి కూడా ఉంటాయి, అలాగే కిడ్స్ కి కూడా ఉంటాయండి. ఎవరైనా వేసుకోవచ్చు. రెగ్యులర్ కి ఏంటి మన పార్టీ వేర్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఈ ఫింగర్ రింగ్స్ చూస్తే అమ్మమ్మ కాలంలో కానివ్వండి, మన పెళ్ళప్పుడు కళ్యాణపు ఉంగరాలు పెడతారు, లీఫ్ ఉంగరాలని. సో ఇలా మనకి స్టోన్ ఉంగరాలు మన పెళ్ళప్పుడు చూసుంటాం, అమ్మ చేతికి చూసుంటాం. సో అలాంటి ఫింగర్ రింగ్స్ కావాలంటే Venkata Durga metals and gift shop ఖచ్చితంగా రావాల్సిందేనండి. అసలు ఎంత కలకల్లాడుతున్నాయి చూడండి డిస్ప్లేలో. మేడం మేము కొన్ని పెట్టాం, ఇంకా చాలా మోడల్స్ డైలీ వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి అంటున్నారు. ఇవన్నీ కళ్యాణపు ఉంగరాలండి చూడండి. సో కళ్యాణపు ఉంగరాలు యాజ్ it is మనకి గోల్డ్ లాగే ఉంటాయి. ఈ లీఫ్ ఉంగరం చూస్తున్నారండి, ఇదైతే మా మమ్మీకి పెళ్లిలో పెట్టారు, నాకు కూడా పెళ్లిలో ఇచ్చిందండి. అవన్నీ అసలు మెమొరీస్ అన్ని గుర్తొచ్చేస్తాయి ఈ jewellery అంతా చూస్తే. సో ఇందులో చిన్న సైజ్ ఉన్నాయి, పెద్ద సైజ్ ఉన్నాయి. ఇలా మీకు సింపుల్ ఫింగర్ రింగ్స్ కావాలన్నా కూడా లైక్ పిల్లలకి కానివ్వండి, టీనేజర్స్ కి రెగ్యులర్ కూడా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసేసుకోవచ్చు అండి పంచలోహాల jewellery. ఇంకా గోల్డ్ jewellery యూజ్ చేసినట్లే ఉంటే మనకి తొందరగా కలర్ షేడ్ అయిపోయి వైట్ అయిపోయి 1 గ్రామ్ jewellery లాగా సో అస్సలు అవ్వదండి. ప్రైజెస్ కూడా మీకు జస్ట్ 100, ఇదిగోండి 100. ఈ ఫింగర్ రింగ్ అయితే 100 రూపీస్, ఇదైతే 120 రూపీస్. ఈ పెద్ద అయితే జస్ట్ మనకి 180, 200, 250లోనే ఉన్నాయండి. 250, 150. సో ఆ ప్రైస్ రేంజ్ లోనే ఉన్నాయండి. చెప్పాను కదా జెంట్స్ కూడా అవైలబుల్ అయితే ఉంటాయి, పగడాలని, ముత్యాలని, స్టోన్స్ అని. సో అలా వేసుకుంటారు కదండి. అలాగా మనకి గోల్డ్ కి సేమ్ యాస్టీజ్ రెప్లికా ఉండేలాగా సో అలా కూడా ఫింగర్ రింగ్స్ అయితే ఉన్నాయి. జెంట్స్ కావాలన్నా, లేడీస్ కావాలన్నా, చిన్నపిల్లలకి కానివ్వండి, సో ఎవరికైనా చక్కగా ఉంటాయి. ఇది చూసారా, లీఫ్ మోడల్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి. సో ఒక్కొక్కటిగా చూస్తూ ఉండండి. అన్ని జ్యువెలరీస్ మనం ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాము, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో మీకు కావాలంటే ఆన్లైన్ కూడా పంపిస్తారు, ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది. స్క్రీన్ పైన నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వీడియో కాల్ చేసినా కూడా మీకు ఆన్లైన్ కూడా హ్యాపీగా తెప్పించుకోవచ్చు. అసలు ఎంత బాగుంది చూడండి, ఫింగర్కి అయితే అసలు ఎంత నిండుగా ఉందో. చక్కగా చిన్న పిల్లలకి కానివ్వండి, ఇలా వావ్ చూసారా భలే ఉన్నాయండి అసలు. నువ్వు ఏదైనా మ్యారేజ్కి వెళ్ళావు అనుకో, ఎన్ని గ్రాములు, ఎప్పుడు చేయించుకున్నావు నువ్వు, భలే ఉన్నాయే, నీ పెళ్లిలో ఇంకా దాసావా అని అడుగుతారు. కాదు, మనం వెంకటదుర్గ మెటల్ అండ్ గిఫ్ట్స్ లో పంచలోహాల jewellery తీసుకున్నాం అని చెప్పండి. సో నెక్స్ట్ ఐటమ్ చూద్దాం. సో ధనత్రయోదశికి, నరక చతుర్దశికి, దీపావళికి 3 రోజులు కూడా మంచిగా ఆఫర్స్ ఇస్తున్నారండి. సో ఈ 3 డేస్ పర్చేస్ చేసిన వాళ్ళకి ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై మనకి freegifts అయితే ఇస్తున్నారు. సో ఫోటో ఫ్రేమ్ కావాలన్నా, అదే అలాగే లక్ష్మీదేవి కాయిన్ కావాలన్నా మనకి, సో అలాగే గాడ్ ఐడిల్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా మీరు ఏ ఐటమ్ పర్చేస్ చేసినా వెంకటదుర్గ మెటల్ అండ్ గిఫ్ట్స్ లో సో మీకు ఫ్రీ గిఫ్ట్ అయితే ఇస్తారండి. నెక్స్ట్ చూపించేది అండి నెక్లెసెస్. సో అది కూడా ఓల్డ్ స్టైల్ అండి, మనకి ట్రెడిషనల్ నెక్లెసెస్ చూపిస్తున్నాను. అన్ని కూడా ముత్యాలు, పగడాలు, నవరత్నాలు, స్టోన్స్ వచ్చిన నెక్లెసెస్ చూపిస్తున్నానండి. సింపుల్ లో ఉన్నాయి, మీకు ఇలా హెవీగా గ్రాండ్ గా కావాలన్నా చక్కగా ఉన్నాయండి. సో చూస్తున్నారు కదా, నేను వేర్ చేసిన ఈ నెక్ పీస్ చూస్తున్నారా, కంప్లీట్ గా వైట్ స్టోన్స్ తో అయితే వచ్చేసింది. హెవీ నెక్లెస్ అండి. అసలు నైట్ టైం ఫంక్షన్స్ లో అయితే సూపర్ అదిరిపోతుంది. ఈ స్టైల్లో కావాలన్నా కూడా మీకు చక్కగా అవైలబుల్ అయితే ఉంటాయి. ఫుల్ హెవీ గ్రాండ్ గా అయితే ఉంటాయి ఇవన్నీ. సో నేను కంప్లీట్ గా వైట్ స్టోన్ వేసుకున్నాను కదా, ఇందులో అయితే పింక్ ఉంది చూసారా. సో విత్ చైన్ ఇవన్నీ కూడా ఈ నెక్లెస్లు కూడా స్టార్టింగ్ మనకి 500 రేంజ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. 500, 800, 1000, 2000, సో ఆ రేంజ్ లో వచ్చేస్తే. ఇది చూసారా, ముత్యాలు పగడాలు విత్ పెండెంట్ ఉంది, ముత్యాలు పగడాలతో కంప్లీట్ సెట్ అండి. మీకు ఇయర్ రింగ్స్ తో కూడా వచ్చేసింది. ఈ సెట్ మనకి జస్ట్ 850 రూపీస్ కి అయితే వస్తుంది. ఇలాంటి దాంట్లోనే ఇది చూసారా, ఓన్లీ ముత్యాలండి. అది ముత్యాలు పగడాలతో ఉంది కదా నెక్ పీస్ అయితే, ఇది ముత్యాలతో వచ్చేసింది. కంప్లీట్ వైట్, ఏ డ్రెస్సెస్ పైన ఏ అవుట్ఫిట్ అయినా బాగుంటది. సో నెక్స్ట్ వచ్చేసి నవరత్నాలు అండి. ఇది చూసారా, ఓన్లీ నవరత్నాలతో చక్కగా అసలు ఎంత షైన్ అవుతుందో. దీనికి కూడా విత్ ఇయర్ రింగ్స్ వచ్చేసింది. ఇది జస్ట్ 1000 రూపీస్. సో ఇలా మనకి 850, 825, 1000 రూపీస్. 1000 రూపీస్ లోనే ఫుల్ ఆఫ్ సెట్ ఇలా వచ్చేస్తుంది అండి, నవరత్నాల సెట్. అసలు ఎంత బాగుంది చూడండి. అలాగే ఇప్పుడు కాలేజ్ స్టూడెంట్స్ కానివ్వండి, పిల్లలు కానివ్వండి, వాళ్ళకైతే స్టైలిష్ గా ఉండాలి, చిన్న చిన్న నెక్ పీసెస్ కావాలి అంటే సో ఇక్కడ చూస్తున్నారా, కంప్లీట్ గా స్టోన్ తోనే చిన్న పెండెంట్స్ ఉండి నెక్ పీసెస్ వచ్చేస్తే మీకు దీనికి బ్యాక్ సైడ్ చైన్ కావాలంటే చైన్ వేసిస్తారు. ఇవి జస్ట్ 550 ఆ ప్రైజెస్ లోనే ఉన్నాయండి. అలాగే ఇది చూడండి, 3 లేయర్స్ చైన్స్ తో విత్ పెండెంట్ అండి. పెండెంట్స్ కూడా మనకి వెంకటదుర్గ మెటల్స్ లో సో మనకి సపరేట్ గా పెండెంట్స్ కావాలన్నా ఉంటాయండి, చైన్స్ కావాలన్నా నెక్లెస్ కి మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. సో ఇది చూడండి, చైన్ కి కస్టమైజ్ చేశారు. ఈ పెండెంట్ అయితే మీరు వేరే దానిపైన కూడా యూజ్ చేసుకోవచ్చు. వేరే చైన్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి కాబట్టి ఇలా పెండెంట్స్ కూడా మీకు సపరేట్ గా అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇలాగా ట్రెడిషనల్ నెక్లెసెస్ అండి, ఇవన్నీ స్టోన్ తో చేసిన నెక్లెస్లు చూడండి. ఇవి కూడా జస్ట్ 1100, 1200, 1500 ఆ ప్రైస్ లోనే. ఇవి ఇయర్ రింగ్స్ తో కావాలన్నా అవైలబుల్ ఉంటాయి, మీకు సింగిల్ నెక్లెస్ కావాలన్నా తీసుకోవచ్చు. అలాగే ఇవి కూడా సింపుల్ నెక్లెసెస్, మాంగ్ టీకాస్ అండి. ఇవన్నీ కూడా పాపిడి బిళ్ళలు చూడండి. ఇవి ఓన్లీ 350 ఉన్నాయండి ప్రైస్ అయితే. 350, 400 ఆ ప్రైజే, 450 ఆ ప్రైజేనండి. వావ్, ఇది చూస్తుంటే ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. చక్కగా ట్రెడిషనల్ jewellery కావాలంటే మాత్రం హ్యాపీగా విజిట్ అవ్వండి. భలే ఉందండి డిజైన్ అయితే. కంప్లీట్ గా ఇంకా సెట్ మనం ఒక jewellery తీసుకుంటే సేమ్ యాస్టీజ్ సేమ్ లుక్ లో ఉండేలాగా నెక్ పీస్ ఉంటది, ఇయర్ రింగ్స్ ఉంటాయి, మాంగ్టీగా ఉంటాయి, అలాగే పాపిడి బిళ్ళలు ఉంటాయి, హారాలు. ఒక బ్రైడల్ కి ఫుల్ ఆఫ్ సెట్ తీసేసుకోవాలనుకున్న ఈ jewellery గ్రాండ్ లుక్ తో కనబడే ఏ సెరమనీ అకేషన్ కైనా చక్కగా తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇవన్నీ 500 రేంజ్ నుంచి నెక్లెస్లు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. సో పాపిడి బిళ్ళలు చూసాం, అలాగే బ్రాస్లెట్స్ చూసాం. నెక్స్ట్ హారాలు ఉన్నాయంటే హారాలు చూద్దాం. సో నెక్లెస్లు చూపించిన తర్వాత హారాలు చూపించకపోతే ఎలా అండి, హారాలు కూడా కంప్లీట్ సెట్స్ కూడా ఉంటాయని చెప్పాను కదా. సో అందులో కూడా మనకి చూస్తున్నారా కాసులు పేరలు హారాలండి. ఇవైతే కస్టమైజ్ చేయించారంట. వెరీ వెరీ లైట్ వెయిట్ అండి. సో ఎంత గ్రాండ్ గా కనిపిస్తుంది చూస్తున్నారా. సో లైట్ వెయిట్ గా ఉంది, చాలా లైట్ వెయిట్. ప్రైస్ కూడా లైట్ వెయిట్ ఉందండి. ఎందుకంటే సో చూడండి, హారము నెక్లెస్ విత్ ఇయర్ రింగ్స్ అండి, full of set, full of set కాసుల పేరుది మనకి జస్ట్ 1600 కదా మేడం. 1600 రూపీస్ కి మనకి కాసులో పేరు ఓవరాల్ గా సెట్ అయితే వచ్చేస్తుంది ఇయర్ రింగ్స్ తో సహా అండి. సో చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు నేను వేసుకున్న ట్రెడిషనల్ నెక్లెస్ లాగే ఇలాగా హారాలు ఉంటాయి మీకు కంప్లీట్ గా స్టోన్స్ వచ్చేసి ఇలా స్వాన్ డిజైన్ కానివ్వండి, ఫ్లవర్ డిజైన్ తో. సో ఇలా ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ తో స్టోన్ హారాలు కూడా అవైలబుల్ అయితే ఉంటాయి. సన్షైన్ మాల కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. జెంట్స్ వేసుకోవచ్చు, ఎవరైనా వేసుకున్నా కూడా బాగుంటదండి. సో ఇలా మనకి హారాలు అయితే స్టోన్ హారాలు కావాలని ఉంటే ప్లెయిన్ హారాలు విత్ పెండెంట్ వచ్చి ఇలా మీకు బ్రైడల్స్ కానివ్వండి, మనకు కానివ్వండి, ఏదైనా అకేషన్స్ కూడా ఉంటాయి. ఇవి కూడా 1600, అలాగే నెక్లెస్ కూడా వస్తుంది కాబట్టి 2450 రూపీస్ కంప్లీట్ సెట్ మనకి 2450 రూపీస్ లో వచ్చేస్తుంది. పంచలోహాల jewellery చేసింది. మీకు ఇంకా తాళీ చైన్స్ అండి, తాళీ చైన్స్ ఎక్కువ అడుగుతుంటారు. సైడ్ పెండెంట్ వచ్చి ఇప్పుడు బాగా ట్రెండింగ్ గా ఉన్నాయి కదా, ఆ తాళీ చైన్స్ కూడా మీకు సైడ్ పెండెంట్ వచ్చి చాలా మోడల్స్ ఉన్నాయండి, నెంబర్ ఆఫ్ మోడల్స్. చూడండి తాళీ చైన్ లోనే ఇది గాడ్ ఐడిలో వచ్చేసి మొత్తము రూబీస్ లాగా వచ్చేసింది, స్టోన్, సైడ్ పెండెంట్. నెక్స్ట్ ఇలా మోడల్స్, డిఫరెంట్ మోడల్, చిన్న పెండెంట్స్ తో కావాలన్నా, మీకు బిగ్ సైజ్ పెండెంట్స్ తో కావాలన్నా, పీకాక్ మోడల్ తో కావాలన్నా, ఇలాగా పీకాక్ మోడల్లోనే చిన్న పెండెంట్, పెద్ద పెండెంట్స్.
చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇవి కూడా ప్రైజెస్ అండి చాలా లో రేంజ్, జస్ట్ 700 రూపీస్ అంటండి. 700 రూపీస్ లోనే మనకి మంచిగా తాళి చైన్ విత్ పెండెంట్ తో వస్తున్నాయి 700 పంచలోహాల జ్యువెలరీలోనేనండి. అలాగే ఓన్లీ చైన్స్ కావాలన్నా చైన్స్ లో కూడా మీకు ఏ మోడల్ చైన్ కావాలన్నా ఉంటాయి ఇలాగా. ఇవైతే జెంట్స్ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. సో ఇలాగా చైన్స్ కావాలన్నా మీకు లాంగ్ చైన్స్, షార్ట్ చైన్స్ ఏవైనా కావాలన్నా ఉంటాయి. ఇవన్నీ లాంగ్ చైన్స్. ఇవి కూడా మీకు అన్ని కూడా ప్రైజెస్ 400, 300, 500, 600. సో ఆ ప్రైజెస్ లో ఇవి చైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇవన్నీ చైన్సే. ఇవి అయితే జస్ట్ 550 రూపీస్ ఉన్నాయి. ఉంటారు కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కానివ్వండి, స్టూడెంట్స్. సో వాళ్ళకు కూడా విత్ పెండెంట్స్ చిన్న లాకెట్ వచ్చేసి షార్ట్ చైన్స్ అండి. ఇవి అయితే ప్రైస్ మనకి ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయి మనకి, జస్ట్ 350 రూపీస్, 200, 250 ఆ ప్రైస్ లోనే. ఇవన్నీ స్మాల్ చైన్స్, చైన్ వచ్చేసి స్మాల్ పెండెంట్స్, పెండెంట్ తో వచ్చిందే మనకి వీళ్ళు వెంకటదుర్గ మెటల్స్ వాళ్ళు 200, 250, 350లో ఇచ్చేస్తారు. సో పంచలోహాల jewellery ఐటమ్ లో అండి Venkatadurga metals and gift shop లో రిపీటెడ్ తెస్తున్నారంట అయిపోతున్నాయంట, తెస్తున్నారంట అయిపోతున్నాయంట. సో ఫుల్ ట్రెండింగ్ గా తీసుకుని వెళ్తున్నారంట అండి అందరూ కూడా. సో బ్యాంగిల్స్ అండి, అది కూడా బేబీ బ్యాంగిల్స్ నుంచి మన కోసం అన్ని సైజెస్ లో వచ్చేసినాయి అండి. పిల్లలకి కూడా పంచలోహాల జ్యువెలరీలో మీకు ప్లెయిన్ కావాలన్నా, స్టోన్ కావాలన్నా, అలాగే ట్రెడిషనల్ లో, రూబీస్ లో, నవరత్నాల్లో ఏ టైప్ ఆఫ్ బ్యాంగిల్ కావాలన్నా మీకు అవైలబుల్ అయితే ఉన్నాయి. అది కూడా రీజనబుల్ ప్రైజెస్ లో అండి. ఇది బేబీ బ్యాంగిల్స్ అయితే so 2 bangles only just 180 rupees అండి. Plain bangles 180, as it is gold replica అండి. ఇంకా అసలు గోల్డ్ తీసుకునే అవసరం లేకుండా పంచలోహాల జ్యువెలరీలో చక్కగా వచ్చేస్తున్నాయి. అన్పాలిష్డ్ మనకి బ్యాంగిల్స్ కావాలన్నా ఉంటే సో ఇలాగా అన్పాలిష్డ్ ఇవి కూడా మీకు యాజ్ it is gold లాగే ఉంటాయండి. ఇంకా మీకు కలర్ పోవడం, వైట్ అవడం అలా ఏమి ఉండదు. నవరత్నాల్లో మనం నెక్లెస్లు, హారాలు చూసాము, నవరత్నాల్లో కూడా ఉన్నాయి చూడండి. ఇదంతా నవరత్నాల బ్యాంగిల్స్ 2 2 సైజు, 2 4 సైజు, 2 6, 2 8. ఇవన్నీ రూబీస్ కదండి, ఇవన్నీ రూబీస్. సో లక్ష్మీదేవి విగ్రహంతో కూడా ఉన్నాయి మీకు. గాడ్ ఐడియల్స్ తో కావాలన్నా బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ కావాలన్నా 4 bangles pair just 250, 300, 350, 500, 550. Complete గా వైట్ స్టోన్, ఇప్పుడు మనం నెక్లెస్ వేసుకున్నాం కదా, సేమ్ యాస్టీజ్ అదే స్టోన్ తో కట్ వచ్చిన బ్యాంగిల్స్ 28, 26 బేబీ బ్యాంగిల్స్ అండి. ఇవన్నీ బేబీ బ్యాంగిల్స్. ఏ సైజ్ కావాలంటే ఆ సైజు. క్వాంటిటీ ఆఫ్ స్టాక్ కూడా బల్క్ లో ఉంటదండి. ఇలా మీరు క్వాంటిటీ ఆఫ్ స్టాక్ కూడా తీసుకుని వెళ్ళొచ్చు. సో ఇది చూసారా, రూబీస్ వచ్చేసి ఎమరాల్డ్ రూబీస్ వచ్చేసి గాడ్ ఐడియల్ లక్ష్మీదేవి విగ్రహంతో కంప్లీట్ స్టోన్ తో వచ్చేసింది. ఇప్పుడు మనం ఈ రూబీస్ లో వైట్ స్టోన్ మల్టీ కలర్స్ అండి. ఏ కలర్ లో కావాలంటే ఆ కలర్ లో తీసుకోవచ్చు. 210 సైజ్ వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో ఇలా 2 2 బ్యాంగిల్స్ ప్యాక్ గా ఇలా వచ్చేస్తాయి. ప్లెయిన్ బ్యాంగిల్స్ కావాలంటే జస్ట్ ఇది 250 రూపీసే పెద్దవాళ్ళకి. 250, 500, 1000 రూపీస్ కంప్లీట్ మనకి. ఇవైతే 600 జస్ట్.
సో ఇలాగా బ్యాంగిల్స్ అయితే వైడ్ రేంజ్ కలెక్షన్ ఎప్పుడు కూడా వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి మేడం మన దగ్గర అంటున్నారు. సో చూసారు కదా ఎంత బాగున్నాయో బ్యాంగిల్స్ అయితే చాలా బాగా అనిపించి నేను కూడా వేర్ చేసి మరీ చూపిస్తున్నాను. నవరత్నాలు అలాగే మనకి స్టోన్ వచ్చిన బ్యాంగిల్స్, 2 బ్యాంగిల్స్ వేసుకున్నా చాలండి, మంచి లుక్ అయితే వచ్చింది. అసలు సింగిల్ టీనేజర్స్ అయితే సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా సూపర్ ఉంటది. సో అఫీషియల్ గా వేసుకోవచ్చండి, చక్కగా మంచిగా షైన్ అవుతున్నాయి. అసలు లైవ్ లో మీరు ఒకసారి స్టోర్ కి విజిట్ చేయండి, ఇంకా సూపర్ గా షైన్ అవుతాయండి, చక్కగా ఉన్నాయి. ఓన్లీ మీకు వీడియో కాల్ లో కావాలన్నా చూపిస్తారు, చక్కగా మీరు కొరియర్ కూడా తెప్పించేసుకోవచ్చండి హ్యాపీగా ఏ jewellery కలెక్షన్ కావాలన్నా. నెక్స్ట్ బ్యాంగిల్స్ తో పాటు కడాస్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయండి. సో కడాస్ వచ్చేసి సింగిల్ కడాస్ 300, 350 ఆ రేంజ్ లోనే ఉన్నాయండి. చక్కగా స్టైలిష్ గా ఉంటాయి, పిల్లలు కానివ్వండి టీనేజర్స్ మనకు కూడా మంచి మంచి డిజైన్స్ తో కడాస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈవెన్ కడాస్ లో మీకు జెంట్స్ కావాలన్నా కడాస్ అవైలబుల్ అయితే ఉంటాయి వెంకటదుర్గ మెటల్స్ లో. సో నెక్స్ట్ వచ్చేసి పట్టీలు అండి. పట్టీలు చెప్పాను కదా, పట్టీలకి బేబీ పట్టీలు కూడా ఉన్నాయి, కిడ్స్ కూడా కావాలన్నా ఉంటాయి, మనకు కూడా ఉంటాయి. టీనేజర్స్ కావాలన్నా సింపుల్ లో కూడా ఉంటాయి, స్టోన్ లో ఉంటాయి, ప్లెయిన్ లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ పట్టీలు. ఇవి పేరు చూసారా, 350 రూపీస్ వచ్చింది, 350 రూపీస్ ఉంది. ఇది వచ్చేసి 400 రూపీస్. ఇలా 500, 300, 400, 500 ఆ రేంజ్ లోనే పట్టీలు అయితే వచ్చేస్తున్నాయి. ఇవి చూసారా కంప్లీట్ గా మామిడి పిందెల పట్టీలు, పంచలోహాల jewellery పట్టీలండి. పట్టీలు మెట్టెలు కూడా ఉంటాయి. మెట్టెలు కావాలన్నా ఆల్ ఇన్ వన్ అండి. మన లేడీస్ కానివ్వండి, జెంట్స్ కానివ్వండి, ఏ jewellery కావాలన్నా మీకు వెంకటదుర్గ మెటల్ అండ్ గిఫ్ట్స్ లో సో అన్ని jewellery కలెక్షన్స్ అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. రెగ్యులర్ గా కొత్త కొత్త మోడల్స్ చేంజ్ అవుతూనే ఉంటాయి. చక్కగా విజిట్ అయ్యి తీసుకోవచ్చు, ఆన్లైన్ లో కావాలన్నా తెప్పించుకోవచ్చు అండి. చూసారు కదా ట్రెడిషనల్ మనకి పంచలోహాల jewellery అయితే, నెక్లెస్లు, హారాలు అయితే. సో నాకు కూడా షాపింగ్ చేసి తీసుకుని వెళ్ళాలనిపిస్తుంది, అంత బాగున్నాయండి. సో అస్సలు మిస్ అవ్వదు. Next German silver items, brass items అన్ని ఉన్నాయి. సో అవి కూడా చూద్దామండి. సో ఇప్పుడైతే జర్మన్ సిల్వర్ ఐటమ్ చూపిస్తున్నానండి. returngifts అయితే the best అనొచ్చు. బర్త్డే అకేషన్స్, పెళ్లిళ్ళు ఉన్నా కూడా, ఏదైనా గృహ ప్రవేశాలు ఉన్నా returngifts గా ఇవ్వాలని ప్లాన్ చేసుకుంటే జర్మన్ సిల్వర్ గాడ్ ఐడల్స్ తో ఫ్రేమ్స్ అండి. ఫోటో ఫ్రేమ్స్ చిన్న సైజ్ నుంచి సో మీకు పెద్ద సైజ్ వరకు ఉంటాయి. రాధాకృష్ణులు, వినాయకుడు అని, కృష్ణుడు విగ్రహంతో లక్ష్మీదేవి అని, సో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఇలా మనకి ఫోటో ఫ్రేమ్స్ లో, అది కూడా ప్యాక్ అండి, విత్ ప్యాక్ అయి ఉంది, బాక్స్ ప్యాకింగ్ తో. సో చూపిస్తాను చూడండి. సో 45 రూపీస్ అండి స్టార్టింగ్ ప్రైస్ 45. అలాగే ఇది చూస్తున్నారా, ఇది అయితే 120 రూపీస్. ఇలా మీకు 200, 250 సో ఆ ప్రైజెస్ లో కూడా ఉంటాయి. జర్మన్ సిల్వర్ లో అండి returngifts ఇవ్వడానికి నెమలి ఈక తిలక్ తో విత్ బాక్స్ ప్యాకింగ్ తో వచ్చేసిందండి. జస్ట్ 100 రూపీస్. మీకు at a time 10 boxes, 20, 50 క్వాంటిటీలో కావాలన్నా కూడా ఆర్డర్ ఇచ్చి కూడా మీరు returngifts ఇవ్వాలంటే ఆర్డర్ ఇచ్చినా కూడా ఇస్తారండి. సో నెక్స్ట్ చూడండి, జర్మన్ సిల్వర్ లోనే బౌల్ విత్ స్పూన్ అయితే వచ్చింది. ఇది జస్ట్ 120 రూపీస్. మీకు ఇలా స్వస్తిక్ అండి, ఇది వచ్చేసి స్వస్తిక్ వచ్చి దీపం వెలిగించుకోవచ్చు అండి. ఇది 180 విత్ బాక్స్ ప్యాకింగ్ తో వచ్చేసింది. ఇదైతే చెప్పాను కదండి, 2 bowls 2 spoon 225 rupees. Gold polishing and silver polishing తో వచ్చేసింది. ఇలా మీకు returngifts లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అయితే ఇలా ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూస్తున్నారా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటది, అలాగే క్వాంటిటీలో ఉంటది స్టాక్. నెక్స్ట్ వచ్చేసి జర్మన్ సిల్వర్ లో ఐటమ్ అండి. చెంబులు, మనకి అష్టలక్ష్మి చెంబులు ఉంటాయి, పూజా సామాగ్రి మొత్తం ఉంటాయండి. ప్లెయిన్ లో కావాలన్నా, చిన్న సైజ్ కావాలన్నా పెద్ద సైజు, అష్టలక్ష్మి బిందెల్లో కూడా మీకు పెద్ద సైజ్ కావాలన్నా చిన్న సైజ్ కావాలన్నా అవైలబుల్ అయితే ఉంటాయి. అలాగే గాడ్ ఐడియల్స్ లోనండి, మన పూజా గదిలో పెట్టుకోవడానికి కానివ్వండి, returngifts ఇవ్వడానికి బాగుంటది. షాప్స్ లో బిజినెస్ చేసే వాళ్ళు షాప్స్ లో ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటారు. సో రాధాకృష్ణులని, వెంకటేశ్వర స్వామి అని, ఆవు దూడ అని, అలాగే వినాయకుడిదని, లక్ష్మీదేవిది, ఏ రూపంతో కావాలన్నా కూడా మీకు అవైలబుల్ అయితే ఉంటాయి. ఇవన్నీ జస్ట్ మనకి ప్రైజెస్ కూడా చాలా లో రేంజ్ లోనే ఉంటాయండి. 400, 300, 450, 500, సో ఆ రేంజ్ లో. ఇవి కూడా చూసారా, దేవుడి పాదాలు కదండి, పాదాలు లక్ష్మీదేవి ఉండి returngifts కూడా అవి కూడా బాగా యూజ్ అవుతాయి. కుంకుమ బండిగా తీసుకునేవి జస్ట్ 180 రూపీస్, 180 రూపీస్. ఇలా returngifts అయితే చాలా అవైలబుల్ అయితే ఉన్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫోటో ఫ్రేమ్స్, ఫొటోస్ కూడా మనం పెట్టుకోవచ్చండి. స్పెషల్లీ వెడ్డింగ్స్ కి వెళ్ళినప్పుడు అయితే గిఫ్ట్ గా ఇవ్వడానికి ఫోటో ఫ్రేమే ముందుగా గుర్తొచ్చింది కదండి. జర్మన్ సిల్వర్ తీస్తే మాత్రం ఫుల్ హ్యాపీగా అవుతారండి. సో ఎందుకంటే ప్రైస్ కూడా చాలా బాగుంటది, మనకి యాంటిక్ పీస్ లాగా ఉంటది. జస్ట్ 800, 900, 700 ఆ ప్రైజెస్ లో వచ్చేస్తాయి ఫోటో ఫ్రేమ్స్ అయితే. అలాగే కుందులండి, పైన చూస్తున్నారా, కుందులు కూడా డిఫరెంట్ మోడల్, డిఫరెంట్ సైజెస్ లో చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు కూడా మీకు కుందులు అవైలబుల్ అయితే ఉంటాయి. కుందులు, దీపాలు జస్ట్ 180, 200, 250, 300 లో ఉంటాయి. అలాగే మీరు కృష్ణుడి విగ్రహం కానివ్వండి, వినాయకుడిది కానివ్వండి, సరస్వతి, లక్ష్మీదేవిది సో పెట్టుకోవాలనుకున్నా కూడా చక్కగా ఇందులో పెట్టుకోవచ్చు. చిన్న చెట్టు కింద రాధాకృష్ణులు, అలాగే వినాయకుడి విగ్రహం కూడా ఉంది. ఇది కూడా returngifts ఇవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. సో 108 ఫ్లవర్స్ తో పూజ చేస్తారు కదండి, పూజ చేసే స్టాండ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. పూజకి యూజ్ చేసే ఫ్లవర్స్ కూడా ఉంటాయండి మనకి. జర్మన్ సిల్వర్ లోనే పటాలకు వేసుకునే దండలు ఇవి. దేవుడి విగ్రహాలు కానివ్వండి, పెద్దవాళ్ళ విగ్రహాలకి వేసుకుంటారు కదా పటాలకి, సో ఇవి కూడా జర్మన్ సిల్వర్ తో మీకు వచ్చేస్తాయి ఇలాగా హారాలు, దండలు. సో ఏ ఐటమ్ కావాలన్నా అండి, A to Z మీకు పూజకు కావాలన్న సామాగ్రి ఉంటది. అలాగే మీకు returngifts గా కావాలన్నా ఇవన్నీ అరటి చెట్లు కానివ్వండి, గ్లాసులు, చెంబులు, అమ్మవారి ఫేసెస్ అండి, అమ్మవారి ఫేసెస్ కూడా ఉన్నాయి. అన్ని కూడా photo frames. German silver item చూసారు కదా, బ్రాస్ ఐటమ్స్ కూడా మీకు స్టార్టింగ్ 30-40 రూపీస్ నుంచి ఉంటాయి కదండి, 40-50 రూపీస్ నుంచి. ఇవన్నీ చూసారా దీపాలు, ఇప్పుడు దివాళీకి అయితే బాగా యూజ్ అవుతాయండి. చెప్పాను కదా వెంకటదుర్గ మెటల్స్ లో దివాళీ సందర్భంగా 3 డేస్ కూడా మనకి ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై మనకి గిఫ్ట్స్ అయితే ఇస్తున్నారు. దీపాలు వెలిగించుకోవడానికి చాలా బాగుంటాయండి, పూజ చేసుకోవడానికి, హారతి ఇవ్వడానికి. సో అలాగే మీరు దీపాలు వెలిగించడానికి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ ఉన్నాయి. తోరణాలు కూడా ఉన్నాయండి ఇందులో మనకి బ్రాస్ లో. ఈ తోరణాలు అయితే ఎంత అండి ప్రైస్?
400, 420, 450.
సో 300 నుంచి 400, 450 ఆ రేంజ్ వరకు అయితే ఉన్నాయంట. ఇవి కూడా చాలా అందంగా ఉంటాయండి. ఇప్పుడు దివాళీ అనే కాదు, మీరు రీయూజ్ ఏ అకేషన్ లో అయినా యూజ్ చేసుకోవచ్చు. అలాగే మీకు పీటలు జర్మన్ సిల్వర్ లో కూడా ఉన్నాయి. అలాగే మీకు బ్రాస్ ఐటమ్ లో కూడా పీటలు ఉంటాయి. అలాగే దేవుడి విగ్రహాలు ఉంటాయి. ఇది చూడండి భలే ఉంది, షో పీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి చక్కగా. అసలు ఎంత సూపర్ ఉందో. ఇది చూసారా, దేవుడి మందిరం భలే ఉంది. నేను యాంటిక్ పీస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో ప్లేట్స్ లో చూడండి చిన్న సైజు ఉన్నాయి. పిల్లలకి ఏమైనా ఫంక్షన్స్ చేయాలనుకున్నా బర్త్డేస్ లో కానివ్వండి, ఏదైనా అకేషన్స్ లో, పూజల్లో, సో ఏదైనా అకేషన్స్ కి మీరు returngifts ఇవ్వాలంటే బ్రాస్ ఐటమ్ లో ఇలా ఇవ్వచ్చు. ఇవి కూడా జస్ట్ 100, 200, 300 ఆ ప్రైస్ లో వచ్చేస్తాయి. అసలు ప్రైస్ తెలిసిపోతుందండి, మనం వెంకట దుర్గాలో అడగక్కర్లేదు. అన్ని కూడా చాలా అంటే చాలా తక్కువ ప్రైస్. ఇదిగోండి గ్లాసెస్ చూడండి, గ్లాసెస్ లో కూడా ఎంత చక్కగా మంచి మోడల్స్ అండి, డిఫరెంట్ గా డిఫరెంట్ మోడల్. అసలు ఎంత బాగుందో. షైన్ చూసారా, వావ్ షైన్ బాగుంది. ఇదైతే పంచపాత్ర అంటారు కదండి, జస్ట్ 180. పంచపాత్ర అనే కదా, కరెక్ట్ గానే చెప్తున్నానండి. చూడండి పూజలో యూజ్ చేసే పంచపాత్ర 180 రూపీస్ కి వచ్చేస్తుంది. అలాగే ట్రే కూడా ఉంది. సో ఓం నేమ్ తో ట్రేస్ ఉన్నాయి, స్వస్తిక్ నేమ్ తో ట్రేస్ ఉన్నాయి, ఫ్లవర్ మోడల్ తో కంచాలు ఉన్నాయి. ఒక్క ఐటమ్ కాదండి, ఆల్ ఇన్ వన్. అలాగే సైజెస్ వచ్చినాయి. పోపులు మన కిచెన్ లో అనే కాదండి, ఇవి అయితే మనకి దేవుడి గదిలో కూడా యూజ్ చేసుకోవచ్చు. పసుపు, కుంకుమ, అక్షింతలని ఏమైనా పంచపాత్రలా కూడా ఏవైనా వేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చు. ప్రసాదాలు చేసేటప్పుడు ప్రసాదాలకు యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ సో దీపాల కింద పెట్టుకోవడానికంట అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి చిన్న గిన్నెలు, ఇలా కూడా చిన్న చెంబులని, చిన్న చిన్న గిన్నెలు, పెద్ద బౌల్స్, ఫ్లవర్స్ వేసుకోవడానికి పూజ టైంలో. ఇవి చూడండి చిన్న చిన్న చెంబులు, మర చెంబులని. సో ఇది గిన్నె, ఓకే, ఫ్లవర్స్ తో డెకరేషన్ చేసుకోవచ్చు. So pure brass item only 1200. ఇంకా అసలు ఇంకా తరతరాలు అలా ఉండిపోయింది. బ్రాస్ ఐటమ్ లో కప్ అండ్ కాఫీ గ్లాస్ అండి. ఇవి కూడా బ్రాస్ ఐటమ్ లో అవైలబుల్ అయితే ఉన్నాయి. ఓన్లీ జస్ట్ ఈ కప్ విత్ గ్లాస్ 350 రూపీస్ అండి. 350 రూపీస్ కి అయితే వచ్చేస్తుంది. ఇలా యూనిక్ ఐటమ్స్ కావాలంటే చక్కగా విజిట్ అవ్వండి. ప్యూర్ బ్రాస్ ఐటమ్ లో ఇంకో ఐటమ్ చూపిస్తున్నానండి. ఇది చూసారా, నెయ్యి గిన్నె అండి విత్ స్పూన్ తో. అసలు ఎంత తలతల మెరిసిపోతుంది. జస్ట్ 500 రూపీస్ అండి. చాలా బాగుంది, క్వాలిటీ బాగుంది, అసలు సూపర్ స్పెషల్ గా కూడా ఉందండి. అసలు అలా మన డైనింగ్ టేబుల్ పైన పెడితే ఎంత షోగా ఉంటుందో, షో పీస్ లాగా కూడా పెట్టేయచ్చండి, అంత చక్కగా ఉంది. అలాగే మీరు ఎవరికైనా ఇలా returngifts ఇవ్వాలన్నా కూడా బ్రాస్ ఐటమ్ లో కూడా ఇవ్వచ్చు. కుంకుమని అలాగే పసుపు కుంకుమ పెట్టేసి ప్లేట్ లో కూడా చిన్న సైజులు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. కుంకుమ బన్నీలు కూడా సైజ్ చేంజ్ అయ్యాయి. ఇవి కూడా జస్ట్ 2 బాక్సులు 3 బాక్సులు కావాలన్నా ఉంటే 200, ఇది 250. రైజన్ ఆర్ట్ ఐటమ్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ గా ఉన్నాయండి. సో ఇలాగా మీరు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా returngifts రైజన్ ఆర్ట్ తో ఇవ్వాలన్నా చక్కగా ఇవ్వచ్చు. సో మీ వైఫ్ కానివ్వండి, మీ హస్బెండ్ కి కానివ్వండి, మీ పిల్లలకి కానివ్వండి, మీ ఫ్రెండ్స్ కి కానివ్వండి, ఎవరికైనా returngifts గా ప్లాన్ చేయాలనుకున్నా చక్కగా రైజన్ ఆర్ట్స్ లో యూజ్ చేసుకోవచ్చు అండి. మీరు ఇలా ఇవ్వచ్చండి. ఫోటో ఫ్రేమ్స్ ఇది చూసారా, బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ వచ్చింది. బ్యాక్ సైడ్ మ్యాగ్నెట్ ఫ్రిడ్జ్ కి అలా స్టిక్ చేసేసుకోవచ్చు. ఇది ఫోటో ఫ్రేమ్, ఇదైతే 2000 రూపీస్ అండి, విత్ స్టాండ్ తో వచ్చేసింది. ఇలా మీరు డిజైనింగ్ చేయించుకొని మీకు కావాల్సిన వాళ్ళ ఫొటోస్ కూడా ఇలా మనం డిజైన్ తో చేయించుకోవచ్చు రైజన్ ఆర్ట్స్ తో. ఇది కూడా రైజన్ ఆర్ట్. ఇందులో పసుపు కుంకుమ విత్ గణేశుడు ప్లేట్ తో ఇది ఫ్రేమ్ లాగా వచ్చేసిందండి. ఇది కూడా ఎవరికైనా ఇవ్వడానికి రిటర్న్ గిఫ్ట్ బాగుంటది. ఇది చూసారా, హ్యాంగ్ చేసుకోవచ్చు కార్ లో కానివ్వండి, అలాగా కార్ లో డోర్స్ కి ఇది ఎక్కడైనా చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ ఇది చూడండి, లైటింగ్ వచ్చింది రైజన్ ఆర్ట్ తోనే. సో యానివర్సరీ స్పెషల్ గా అలా గిఫ్ట్ ఇచ్చినా బాగుంటది. సో ఇలాగా, సో ఇవి చిన్న చిన్న అండి, టేబుల్స్ పైన లేకపోతే షోకేజ్ లో ఆఫీస్ లో పెట్టుకోవడానికి బాగుంటది. ఇది ఇలా అమ్మవారి ఫేసెస్ కావాలన్నా, చిన్ని కృష్ణుడు ఫేసెస్ లో కావాలన్నా, కీ చైన్స్ తో కావాలన్నా, మనకి ఈవిలై, సో ఇలాగా ఈవిలై తో కావాలన్నా కూడా రైజన్ ఆర్ట్స్ లో కూడా అవైలబుల్ అయితే ఉన్నాయి. ఇవి కూడా చాలా తక్కువ ప్రైస్ లోనే ఇస్తున్నారు మనకైతే. ఇది చూడండి శ్రీచక్రం, ఇప్పుడు మనకి దివాళీకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇది శ్రీచక్రం. అలాగే దీనిపైన మనం ఇలా దియాస్ లాగా పెట్టుకొని అరేంజ్ చేసుకోవచ్చు, ఇంట్లో దీపాల లాగా కూడా అరేంజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్ అండి. మంచిగా యునిక్ ఐటమ్స్ కావాలి మనకి, ఆల్ వెరైటీస్ మన లేడీస్ కి ఏంటి, కిడ్స్ కి ఏంటి, జెంట్స్ కి ఏంటి, ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో యూజ్ చేసుకోవడానికి అలాగే returngifts ఇవ్వడానికి కావాలంటే వెంకట దుర్గా మెటల్స్ కి metals and gift shop కి అయితే ఖచ్చితంగా విజిట్ అవ్వండి. ఆన్లైన్ అయినా హ్యాపీగా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ కి విజిట్ చేయండి. సో I hope మీ అందరికి ఈ వీడియో నచ్చింది అనుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలన్నా స్క్రీన్ పైన నెంబర్ కి ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. స్క్రీన్ పైన అడ్రస్ కూడా క్లియర్ గా ఇచ్చేసానండి. సో అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మన నోటిఫికేషన్ అందరికన్నా ముందుకు వచ్చేరుకుంటే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ తో మళ్ళీ కలుస్తాను. బాయ్.